ఇరవై నాలుగు మెంబర్స్ నిండిపోయారు సార్. దీన్ని బట్టి మేము మాట్లాడాము. దీనికి మేము ఆర్గనైజర్గా ముందుకు వచ్చి మేము చేసాం.
హుస్నాబాద్ పట్టణంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనే ఒక యూత్ అసోసియేషన్ గ్రూప్ క్రియేట్ చేసి దాని సందర్భంగా ఒక వెయ్యి ఇరవై నాలుగు మంది ఆ గ్రూపులో మెంబర్లుగా చేరి ఈరోజు అరవై ఎనిమిది మంది హుస్నాబాద్ పట్టణంలో రక్తదాన శిబిరం పెట్టి రక్తదానం చేయడం జరిగింది. ఇంకో గ్రూప్ కూడా క్రియేట్ చేసి ప్రమాదవశాత్తు ఆపదలో ఉన్న పేషెంట్కి కానీ పేదవాళ్ళ కోసం కానీ ఇట్లాంటి రక్తదాన శిబిరాలు పెట్టి సహాయం చేసే చేయడానికి ముందుకు వచ్చిన హుస్నాబాద్ పట్టణ యువ యూత్ నాయకులందరికీ మున్ముందు కూడా ఇంకా ఈ సోషల్ కార్యక్రమాలు రక్తదానమే కాక ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేసి ప్రజలకు అందుబాటులో సేవలు అందించాలని ఇప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఇంకా యువకులంతా ఈ శిబిరంలో పాల్గొనాలి. రక్తదాన శిబిరంతో పాటు ఇతరత్ర సోషల్ కార్యక్రమాలు కూడా చేయాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేసినప్పుడు మా వంతుగా మేము తప్పకుండా ఈ యువ నాయకులందరికీ మా సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ తప్పకుండా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.